1962లో రేవణ సిద్ధాంతులైన నేను ఎస్పీ హై స్కూల్లో తెలుగు పండితుడిగా పనిచేయనప్పుడు మా ఇంటి యందు నంద్యాలలో వీరశైవ సంఘం 3X/29 register నంబర్గా వీరశైవ సంఘం అనేది స్థాపించబడినది. దానికి నాగూరు బసలింగప్ప గారు ప్రెసిడెంట్, గాయని శివనాగప్ప గారు కార్యదర్శి, ఉప్పు నాగసంగప్ప గారు ట్రెజరర్, శివశెట్టి ఈశ్వరప్ప, బద్దిశెట్టి నందప్ప, మిఠాయిగిరి మల్లయ్య, మఠం గోనవరం కంబయ్య, నందుల మఠం భూదేవయ్య తదితరులు సభ్యులుగా కొందరుండినారు. ఆ కరపత్రంలో 630 రూపాయల 6 అణాలు డబ్బు ఒక ఇత్తడి బిందె ఉన్నట్లుగా నేను చూడడం తటస్థించింది. అది చూచి నంద్యాలలో కూడా వీరశైవ సమాజమును ఏర్పాటు చేస్తే బాగుంటుందనే భావన కలిగి కొందరు పెద్దలతో సంప్రదించగా ఆ పెద్దలు ఈ ఊరిలో అటువంటిది సముచితముగా ఉండదు, మీ ప్రయత్నం మానుకోండి అని చెప్పారు. అయినా నేను సమాజం స్థాపన చేయాలనే ఉద్దేశం చేతనే 63లో ప్రయత్నించినాను, సఫలం కాలేదు. 73లో ప్రయత్నించినాను, సఫలం కాలేదు. అయితే 1983లో బసవ జయంతి నాడు, అనగా 14/5/1983వ తేదీన ఆనాడు ఏకోరామారాధ్య జయంతి కూడా ఆనాడు స్థానిక శ్రీ బసవేశ్వర స్వామి ఆలయమునందు నేను, బిజ్జుగళ్ళు శంకరయ్య గారు, మిఠాయిగిరి శంకరప్ప గారు ముగ్గురం కలిసి వీరశైవ సంక్షేమ సమాజం అనే పేరుతో ఈ సమాజమును స్థాపించినాం. ఆనాడు ఆలయ ధర్మకర్తలు, ప్రముఖులు, వీరశైవులలో ప్రధానులు అయినటువంటి బద్దిశెట్టి శంకరప్ప గారు కూడా ఆలయమునకు ఇచ్చేసినారు. మా అభిప్రాయములకు వారు సుముఖత వెలిపించినారు. అయినా వారికి ఈ ఊరిలో వీరశైవులు సహకరించారనే భావన వారి మదిలో చాలా గట్టిగా పునాది వేసుకొని ఉంది. నిజమే అని అనిపిస్తుంది ఈనాడు ఆలోచిస్తే నేను. అయితే ఆనాడు ఈ బిచ్చుగడ్డ శంకరయ్య గారు, నేను, పిఠాగిరి శంకరప్ప గారు, మాకు సహకారంగా ఈ ఊరి భటపతి రాతయ్య గారు, పిఠాగిరి శంకరప్ప అనుయాయులైనటువంటి ఖాజీ నాగప్ప గారు ఐదుగురం కలిసి ఊరిలో ప్రతి ఇల్లును తిరిగి సమాజానికి అవసరమైనటువంటి పాత్ర సామాన్లు సేకరించినాము. చాలామంది మొట్టమొదలు సమాజంలో పాత్ర ఇచ్చినటువంటి వ్యక్తి వాలే నాగమ్మ గారు. ఈ విషయము ఇంటింటికి తెలియచేస్తూ అందరి సహకారంతో 18 అండాలు, 22 చారుకళాయిలు, 6 పరాతాలు, 6 కూరల సెట్టు గిన్నెలు అలాగే సమకూర్చడమే కాకుండా ఇనుప పెన్నాలు 3, జిలేబీ పెన్నాలు 3, భక్షాల పెన్నాలు 2, లడ్డు సలాకులు, తర్వాత పెద్ద ఇనుప గరిటెలు ఇలాంటివన్నీ కూడా సమకూర్చడమే కాకుండా 500 గ్లాసులు కప్పరపు హరినాథ్ బాబు గారు, డాక్టర్ హరినాథ్ బాబు గారు కొనిచ్చి ఇచ్చినారు సమాజానికి స్టీల్ గ్లాసులు. మరి అది ఈనాడు ఉన్నదా అంటే ఉన్నదో లేదో తెలియదు. కానీ ఒక కొన్ని సంవత్సరాలు గడిచిన పిదప ఇత్తడి సామాను ఎవరూ వాడడం లేదని చెప్పి 29,600 రూపాయలకు విక్రయించేస్తారు. ఈ విక్రయించిన విషయం నాకు తెలిసి ఉంటే నేను అమ్మనివ్వను, నిలిపేవాడిని నేను. అయితే అమ్మిన తర్వాత కూడా 3 నెలల వరకు ఆ సామాను డబ్బు తెచ్చుకోవడం కానీ డబ్బు తీసుకోవడం కానీ జరగలేదు. ఈ విషయం నాకు తెలిసి నేనే సమాజానికి ఆ విలువకు తగినంత సిల్వర్ సామాన్లు కొనుక్కొచ్చాను. వాటిని పెళ్ళిళ్లకు, పేరెంటాలకు ఇవన్నీ కూడా బాడిగలకి ఇచ్చేవాళ్ళం. ఆ డబ్బుతోనూ తర్వాత శివరాత్రి సమయంలో, ఉగాది సమయంలో శ్రీశైలము మహానందికి వెళ్ళేటువంటి కర్ణాటక భక్తులకు శివరాత్రి సమయంలోనూ ఉగాది సమయంలో భోజన వసతులు ఏర్పాటు చేసేవాళ్ళు బసవಣ್ణ దేవళంలో. దానికి అయ్యే ఖర్చులు సమీకరించడం కోసము 10 రూపాయల టికెట్లు మాదిరిగా 1000 టికెట్లు ముద్రించి ఊరిలో ఉన్నటువంటి వ్యక్తులకు చాలామందికి విక్రయించడం జరిగి 10,000 రూపాయలు సమీకరించేవాళ్ళం. అందులో సినిమా వేయడానికి, అచ్చు వేయించడానికి, కరపత్రాలకు, టికెట్లకు ఈ డబ్బులు పోగా మిగిలిన డబ్బు కూడా బ్యాంకులో జమ చేసి ఆ డబ్బులతో మిగిలిన డబ్బులు ఏవైతే ఉన్నాయో 1992లో నేను సెక్రటరీగా నాకు నేనే నియమించుకొని బిజ్జుగడ్డ శంకరయ్య గారిని ప్రెసిడెంట్గా పెట్టి స్థలమును 18.5 సెంట్ల స్థలమును ఏటి కుందు నదీ తీరంలో, అంటే ఒక దాదాపు ఒక 100 మీటర్ల దూరంలో కొనడం జరిగింది. ఎందువల్ల కొన్నామంటే, అంతకు పూర్వం 1986 జూన్లో ఇప్పటి పాత సూరజ్ హోటల్ ఎదురుగా 16.75 సెంటు స్థలాన్ని 1,08,000కు బేరం చేసి విక్రయించుకోవాలని నిర్ణయం చేశాను. దానికి సమాజంలో అప్పట్లో 20,000 రూపాయలు ఉండినవి. అవి ఇవ్వమంటే ఆ స్థలమంతా కూడా దానియేలుపురము, మాలగేరి, కంప చెట్లు ఉన్నాయి, ఎవరున్నారు అక్కడ, అంత ఇంత పెరగలేదు ఊరు ఆనాడు, అందువల్ల వద్దన్నారు. సరే, నాగులగుండ దేవాలయము నీళ్ళు తీసుకుందామంటే నీటిలో పునాది తెలుస్తుందా అని నిరుత్సాహపరిచినారు. ఆ కారణంగానే నేను ఈ ఏటి ఒడ్డున ఉన్నటువంటి ఈ 18.5 సెంట్ల స్థలమును 90,000కు కమలపురి హరినాథ్ అనేటువంటి వైశ్యుల వల్ల విక్రయించుకున్నాను. అయితే రిజిస్టర్ చేయడానికి డబ్బులు లేనందువలన 99 డిసెంబరు 31 వరకు ఆగవలసి వచ్చింది. వారి అంటే ఎవరైతే అమ్మినారో ఆయన చనిపోవడము, ఆయన భార్యాపుత్రుడు డబ్బులేమి ఇస్త్రీ, స్థలం రిజిస్టర్ చేసుకోకపోతే మీకు డబ్బులు రావు, స్థలము రాదు, బలవంతం చేసి రిజిస్టర్ చేయించుకోమన్నారు. అప్పుడు నేను శంకరయ్య గారు వెళ్ళి దాన విక్రయం చేసుకుందామనుకున్నాను. ఎందువల్ల డబ్బులు లేవు కాబట్టి. అయితే భద్ర సత్యగ్రప్ప గారు ఏ లోకంలో ఉన్నారు కానీ పుణ్యాత్ములు, వారి చల్లని దీవెన వల్ల నా సొంత డబ్బులు 10,000 వెచ్చించి కొనవలసి వచ్చింది. ఎందుకంటే దానముగా తీసుకుంటే 90,000 దాన స్థలము దానముగా వచ్చింది, 90,000 ఏం చేస్తామని ప్రశ్నిస్తే దానికి సమాధానం నా దగ్గర లేదు. ఆ కారణంగా నా డబ్బులే 10,000 రూపాయలు ఖర్చు పెట్టి నేను 1999 డిసెంబర్ 31వ తారీఖున రిజిస్టర్ చేయించుకున్నాను. అది సమాజం యొక్క ఆనాటి అంటే ఖరారు చేసుకునేటప్పుడు ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు బిజుగడ శంకరయ్య గారు. అయితే రిజిస్టర్ చేసే సమయానికి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి గడ్డం పుల్లయ్య గారు. గడ్డం పుల్లయ్య గారితో చేయించాలంటే ఖరారునామాలో బిజుగడ శంకరయ్య గారి పేరుంది కాబట్టి బిజుగడ శంకరయ్య గారి పేరుతోనే రిజిస్టర్ చేయాలి అనడం వల్ల ఆ కారణంగా వారి పేరుతోనే పుల్లయ్య గారు ప్రెసిడెంట్గా ఉండగా.
శంకరయ్య గారి పేరుతోనే రిజిస్టర్ చేయబడింది. ఆ రిజిస్టర్లో సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ స్థలాన్ని వీరశైవ సంక్షేమ సౌకర్యములకు కార్యకలాపాలకే ఉపయోగించవాలని రాయబడింది. అయితే కొందరు మహానుభావులు ఈ కాలంలో, అంటే గత 2, 3, 4 ఏళ్ల క్రితం నుంచి దానిని అభివృద్ధి, అమ్మకమా, శ్మశానమా అని ఈ వాట్సప్ అంటారే అలాంటి వాటిల్లో పెట్టి ప్రచారం చేస్తూ వచ్చారు. ఇది ఇట్లా ఉండగా జంగమ సమాజం అనేది ఒకటి ఏర్పాటు చేసుకున్నారు ఈ ఊళ్ళో. వారి ద్వారా అయితే నేను జంగమ సమాజాన్ని స్థాపించినాడు కూడా సర్టిఫికేట్లు అయితే నాకు ఈ సమాజంతో సంబంధం లేదు. మామూలు మీరు ఆచార విచారాలు తెలుసుకోవడానికైతే సమాజం పెట్టుకోండి అని చెప్పాను. ఈ వీరశైవ సంక్షేమ సమాజ స్థాపన ఉద్దేశం కూడా అదే నాది. అంటే మన యొక్క ఆచార విచారాలు, మనం గుర్తింపు, అంటే సమాజంలో గుర్తింపు ఏమిటి, మనం ఎవరు అని ఎవరు కూడా మన వీరశైవులను గుర్తించే స్థితిలో లేరు. వేరే క్షేత్రం నేను ద్రాక్షారామం వెళ్ళినప్పుడు అక్కడ వీరశైవులు మేము అంటే ఎవరు మీరు శూద్రుడా అని అడిగినారు. ఆ స్థితిలో ఉన్నాం మనం. కారణం మన ఆచారాలు విచారాలు లేవు. అంటే నుదుట విభూతి ఉండదు, గంధపు చుక్క ఉండదు, మెడపైన అంగబంధు లింగం ఉండదు. ఇది ఈ కారణాల వల్లనే ఇవన్నీ నేర్పాలనే ఉద్దేశం చేతనే ఆనాడు స్థాపించినాను. ఆ స్థాపనకు తగినట్టుగా అష్టక పోటీలు ఎన్నో నడిపినాను. గత దాదాపు 5-6 సంవత్సరాల పైననే వాటిని నడిపినాను. అయితే వీరశైవుల కంటే అందరికీ నేర్పితే బాగుంటుంది కదా అనడం వల్ల అందరి పిల్లలు స్కూళ్ళలో చదివే పిల్లలకందరికీ పంపించి పంపించి కాదు వందల కొద్ది వచ్చేవాళ్ళు. వారిలో ఎక్కువగా మహమ్మదీయులు, క్రైస్తవులే బహుమతులు పొందినారు. కానీ మన వీరశైవులు ఎవరూ పొందలేదు. ఈనాడు కూడా ఎందుకు నేను ప్రెసిడెంట్ కావాల్సి వచ్చింది అంటే ఆ స్థలాన్ని జంగమ సమాజం వారితో బండలు పాతించాలని క్లీన్ చేయించాను. క్లీన్ చేయిస్తే ఇప్పుడు సంఘము పేరుతో రిజిస్టర్ 2017 సంవత్సరం ఆగస్టు 8వ తారీఖున వీరశైవ సంక్షేమ సంఘం అనే పేరుతో రిజిస్టర్ చేయబడినటువంటి అధ్యక్షుడు దానిని కబ్జా చేసి బాడీకి ఇచ్చుకున్నారు 4,500కు. సరే మంచిదే, ఇచ్చుకొని తప్పేం లేదు. సమాజం స్థలం కాబట్టి ఆ డబ్బులను సమాజం పేరుతో బ్యాంకులో వేయమని చెప్పారు. వేయలేదు. అయినా 2021 జూన్ 8వ తారీఖు నాడు, 7వ తారీఖు నాడు, జూన్ 7వ తారీఖు నాడు వీరశైవ సంక్షేమ సమాజం అనే పేరుతో రిజిస్టర్ చేయించిన గడ్డం పుల్లయ్య గారు అధ్యక్షుడు గారు తర్వాత జి శైలేంద్ర కుమార్ అనేటువంటి వారు కార్యదర్శిగాను, బిజుకళ్ళు శైలేంద్రనాథ్ అనేటువంటి వారి సెక్రటరీగాను, తదితరులు సభ్యులుగాను రిజిస్టర్ చేయించారు. సమాజం పేరుతోనే శక్తి ఎస్బీఐలో అకౌంట్ కూడా ఓపెన్ చేశారు. దానిలో వేయమని నేను అడిగితే వేస్తానంటాడు, ఇతరులు అడిగితే మీకెవరికి తెలియదులే అంటాడు. ఎవరు పోయి అడిగినా మీకు ఆ విషయం తెలియదులే, నేను అడిగితే మాత్రం వేస్తానంటాడు. వేస్తాను వేస్తానని చెప్పడమే కాదు, వేయడం అనేది జరగలేదు. ఇదే విషయము సమాజము అంటే జంగమ సమాజం వారు కూడా మీటింగ్ పెట్టుకొని దాంట్లో కూడా వైముఖ్యాలు వచ్చాయనుకోండి, ఆ వైముఖ్యాలు మనకు అవసరం లేదు, వాళ్ళు ఆ సమాజంతో నాకు సంబంధం లేదు. వారు మీటింగ్ పెట్టి ఈ నాగరాజును పిలిపించి అడిగినారు, ఆ స్థలము ఎవరు కూడా వీరశైవులు కానీ మహేశ్వరులు కానీ ఒక్క రూపాయి కూడా దానం చేసిన వారు లేరు కొనడానికి. పాత సామాన్లు బాడుకిస్తే వచ్చిన డబ్బులతోనూ సినిమాలు వేస్తే టికెట్ డబ్బుతోనూ కొన్నామే కానీ ఊరిలో వాళ్ళు ఎవరు కూడా దానము చేసిన వ్యక్తులు లేరు. ఇది ఘంటాపదంగా చెప్తాను నేను. కావున ఆ వచ్చిన స్థలాన్ని మీరు పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈనాడు నేను వీరశైవ సంక్షేమ సమాజానికి అధ్యక్షుడిగా నియమితుడైనాను. కావున దీనినంతా పర్యాలోచించి దాన్ని ఎట్లా వృద్ధి చేయాలి, ఏ విధంగా దాన్ని ఉపయోగించుకోవాలి. మనం ఎక్కడ మీటింగ్ పెట్టాలన్నా కూర్చోడానికి స్థలం లేదు, ఎక్కడ పోయినా డబ్బులు ఇస్తావా అంటారు. బసవಣ್ణ దేవుళ్ళలో పెట్టుకోమని అంటాడు ధర్మకర్తలేమో, కానీ అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు మనకు అవకాశము ఇవ్వడం లేదు. కారణం తెలియదు, ఆ కారణాలు వారికే తెలుసు, నాకు తెలియవు. కావున మనకై ఎందరో ఇంకా ఇంకా చెప్పాలంటే రజకులు, యాదవులు, నాయి బ్రాహ్మణులు వీళ్ళందరూ బహుసంఖ్య కాదు, అత్యల్ప సంఖ్యలో ఉన్నటువంటి వీరందరూ కూడా వారి వారి సమాజాలను నియమించుకొని ఎంతో శ్రేష్టంగా ఉన్నతంగా స్థలాలు ఏర్పాటు చేసుకున్నారు. మనకు ఆ వసతులు కానీ అవకాశాలు కానీ లేవు. చేయాలనుకుంటే మనలో ఎందరో ఉదారులు ఉన్నారు, దాతృత్వం కలిగిన గుణం కలిగిన వారు ఉన్నారు. వీరంతా తలుచుకుంటే మనకు ఒక కూర్చోవడానికి వసతి ఏర్పడుతుందనే భావనతో నా ఈ ప్రయత్నానికి ఊతనివ్వగలరని, సహకరించగలరని ఆశిస్తూ ఇంతటితో ఇప్పటికీ ఈ సమాజ విషయాన్ని ఆపేస్తున్నాను. ఆలోచించండి, పర్యాలోచన చేయండి, ఏది మంచిది ఏది చెడు అనేది నిర్ణయం చేయండి. ఇంకా విషయాలు కొన్ని తెలుపుతాను ఇప్పుడు మరొక విధంగా.